అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం యాభై ఐదో భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. తలపగిలి రక్తం కారుతున్నా కనికరించకుండా అదే తలని ఇంకోసారి గ్లాస్ టీపై గురిచూసి కొడతాడు. మొత్తం గాజు పెంకులు మొహాన్ని గుచ్చుకుంటే వదిలేయమని వాడెంత బ్రతిమాలుతున్నా పాయింట్ వన్ పర్సెంట్ కూడా జాలి కలగదు వేద్కు. కొన ఊపిరితో ఉన్న వాడి గొంతు మీద కాలేసి తొక్కుతూ ఉంటే వాడి అరుపులు విని హాస్పిటల్ చెకప్ కని వెళ్ళిన Amit uncle and Kalpana aunty ప్లాంట్కి చేరుకొని అక్కడ దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోతారు. ఆల్మోస్ట్ కొన్ని సెకండ్స్లో చచ్చేలా ఉన్న కామేష్ను చూసి బాబు అని అమిత్ అంకుల్ వస్తే అడ్డు వచ్చి మీ మీదున్న అభిమానాన్ని పోగొట్టుకోకండి, ఈ బాస్టర్డ్ బ్రతకడానికి అర్హుడు కాదని అంటాడు వేద్ కోపంగా. లాస్ట్ సెకండ్లో విషయం తెలుసుకున్న కామేష్ తండ్రి ఆ అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ వచ్చి ఉన్న ఒక్కగానొక కొడుకుని కాపాడుకునేసరికి బాబు అంటూ వేద్ కాలు మీద పడి వదిలేయమని ప్రాధేయపడతాడు. కామేష్ భార్య కొడుకుని చూసి ఆ పసివాడిలో కూడా దేవ్ కనిపించి వదిలేస్తాడు వేద్. ఊపిరి భారంగా తీసుకుంటూనే స్పృహ తప్పుతాడు కామేష్. హాస్పిటల్కు పరుగున ముగ్గురిని తరలిస్తే మిగతా ఇద్దరు కాళ్ళు చేతులు నడుము మాత్రమే మిగిలితే కామేష్ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. కాళ్ళు బోన్స్ పొడి అవడమే కాకుండా వేద్ కాలితో తొక్కడం వల్ల అతని వోకల్ కార్డ్ పూర్తిగా దెబ్బతిని జీవితంలో ఇంకతడు మాట్లాడలేడని డాక్టర్స్ తేల్చి చెప్తారు. కొడుకు చేసుకున్నదే ఇదంతా అని అనుకుంటూ కామేష్ తండ్రి గుండె రాయి చేసుకుని కనీసం బ్రతికున్నందుకైనా అతను సంతోషిస్తానని కోడల్ని భార్యని ఓదారుస్తూ ఉంటాడు. ఏడుస్తూ డాడీ అని దేవ్ వేద్ కాళ్ళని చుట్టుకుంటే అప్పటికే శుభ స్పృహ తప్పి పావుగంట అవుతుంటే దేవ్ని అమిత్ అంకుల్కి ఇచ్చి బెడ్రూమ్కి వెళ్ళి శుభని ఎత్తుకొని బెడ్ మీదకు చేర్చి నీళ్లు చల్లి చెంపలని తట్టి ఎంత లేపినా కూడా కొంచెం కూడా చలనం లేని ఆమె స్థితికి వేద్ కనుబొమ్మలు ముడిపడతాయి. వాడు తాకిన ఆమె బట్టలను కూడా చిరాగ్గా చూస్తూ వేద్ శారీ తీసేసి తనే డ్రెస్ చేంజ్ చేసి లేడీ డాక్టర్ను పంపమని అక్కడున్న హాస్పిటల్ బ్రాంచ్ డీఓకు కాల్ చేసి చెప్తాడు. అమిత్ అంకుల్కి చెప్పి డ్రైవర్కు కాల్ చేసి కొడుకుని శుభాని తీసుకొని విల్లాకి చేరుకుంటాడు వేద్. వేద్ వెళ్ళిన పది నిమిషాలకి లేడీ డాక్టర్ కూడా చేరుకుంటుంది. చెక్ చేసిన డాక్టర్ వీక్గా ఉందని సెలైన్ పెట్టి, సార్ భయపడాల్సిన అవసరం ఏం లేదు, కానీ ఆవిడ కండిషన్ చూస్తుంటే నాకెందుకో డౌట్గా ఉంది, ఒకసారి టెస్టులు చేస్తే మంచిదని అంటుంది డాక్టర్. ష్యూర్ బ్లడ్ తీసుకోమని వేదంటే బ్లడ్ శాంపిల్ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి రిపోర్ట్స్ని మెయిల్ చేస్తానని చెప్తుంది ఆ మధ్య వయసున్న డాక్టర్. అది జరిగిందని మొత్తం చెప్తాడు వేద్. నాకు ఒక ప్రశ్నకు నీ నుండి నాకు ఇంకా సమాధానం రాలేదు పప్పి అని అంటాడు ఆమె వైపే సూటిగా చూస్తూ వేద్. ఏంటో అన్నట్లుగా శుభ వేద్ వైపు చూస్తే కబోర్డ్ల నుండి ఒక ఖాళీ డబ్బాని తీసి, ఈ ట్యాబ్లెట్స్ నువ్వు ఎందుకు వాడుతున్నావు? ఆఫీస్లో లంచ్ టైంలో కూడా నువ్వు వాడటం నేను చూశాను. ఆమె తన తలను కిందకు దించేసి ఏం సమాధానం కూడా ఇవ్వదు శుభ. ఫైన్, నువ్వు చెప్పకపోయినా ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్లో నీ రిపోర్ట్స్ చెప్తాయి శుభ అంటూ మెయిడ్ తెచ్చి పెట్టిపోయిన ట్రే తీసుకొని కమ్ అంటూ బెడ్ మీద కూర్చొని ఆమె నోటి దగ్గర చెయ్యి ఉంచుతాడు వేద్. నాకొద్దు, ఆకలిగా లేదు, తినకపోతే సెకండ్ కూడా ఆలోచించకుండా కొడతాను పప్పి, అప్పుడు లిక్విడ్స్ మాత్రమే తాగాల్సి ఉంటుందని గట్టిగా చెప్పడంతో అన్నంత పని చేస్తాడని నమ్మకం ఉన్న శుభ అతను పెడుతుంటే ఆమె తింటుంది. ఇంకా చాలు, దేవ్ తిన్నాడా?
తినే పడుకున్నాడు. నువ్వు కూడా రెస్ట్ తీసుకో, నైట్ నీతో కొంచెం పనుందని బాడీని స్ట్రెచ్ చేస్తాడు వేద్. వాటర్ తాగుతున్న శుభకు పొరపోవడంతో దగ్గుతూ వేద్ వైపే చిరుకోపంగా చూస్తే, నువ్వెలా చూసినా I don't care పప్పి, అసలే తీయటి అమృతం లాంటి రుచులని ఒక్క రాత్రిలో చూపించి కనుమరుగయ్యావు, నా బ్రహ్మచర్యం లాగేసుకున్నావు, అందుకే నైట్ నీతో నా అచ్చటా ముచ్చటా తీర్చుకుంటాను పప్పి అని కన్ను కొట్టి అంటాడు వేద్. నేను లాగేసుకున్నానా వేద్ అని శుభ కోపంగా అరుస్తుంది. ఏయ్ అరవకు, నా కొడుక్కి డిస్టర్బ్ అవుతుందని బెడ్ మీద నుంచి లేచి దేవ్ ఉన్న గది వైపే వెళ్తూ అంటాడు వేద్. వాడు నీ కొడుకే అని నమ్మకం ఏంటి నీకు? నేను చెప్తే నమ్మేస్తావా? వాడు నీ కొడుకు కాకపోతే ఏం చేస్తావని కోపంగా ఏమి అంటుందో కూడా ఆలోచించకుండా అనేస్తూ ఉంటుంది శుభ. శుభ అన్న ఆ మాటలకి don't dare శుభ, ఇలాంటి వర్డ్స్ నీ నోటి వెంబడి ఇంకోసారి వస్తే నేను బేర్ చెయ్యను, కొడితే కోమాలోకే పోతావు. ఆమె దగ్గరికి వచ్చి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, వాడిని నన్ను చూస్తే ఏ టెస్ట్ లేకుండానే వాడు నా ప్రింట్ అని చెప్పేస్తారే ఎవరైనా. ఇన్ఫ్యాక్ట్ అమితంకులే అడగకుండా కనిపెట్టేస్తారు కూడా. ఇలాంటి టైం వేస్ట్ థాట్స్ తీసేసి నాతో రావటానికి రెడీ అయిపో అని అంటాడు వేద్. నేను రాను. ఎందుకు రావాలి? మళ్ళీ అబద్ధమే నిజమని నమ్మి నన్ను వదిలేసి వెళ్ళవని గ్యారంటీ ఏంటి? అలా వెళ్ళేలా చేసింది నువ్వు కాదా? నీ బాబు కోసం నన్ను వదులుకోవడానికి సిద్ధపడ్డావు. నాకన్నా నీకు వాడే ఎక్కువగా ప్రూవ్ చేశావు కదా, అందుకే వెళ్ళిపోయాను. నిజం చెప్పవే, ఈ మూడేళ్లలో ఒక్కసారి కూడా నన్ను చూడాలని, దేవ్ నా కొడుకని చెప్పాలనిపించలేదా నీకు? మౌనంగా ఏడుస్తూ తలదించుకుంటుంది శుభ. ఆమె గడ్డం పట్టుకొని, నా పప్పీ ఎప్పుడూ తప్పు చేయదని నమ్ముతాను నేను, తలదించుకోకు ఎప్పుడు. నీకింకా ఇంత దగ్గరలో ఉన్న మన మధ్య దూరం నాకు తెలుస్తోంది. మనం దగ్గర ఉన్నాం కానీ మన మనసులు మాత్రం దూరంగానే ఉన్నాయి. నాకెలా ఉందో తెలుసా? లోపల తగలబడిపోతున్న ఫీలింగ్ కలుగుతోంది. నీ మీద ఎంత ప్రేమ ఉందో అంతే కోపం కూడా ఉంది పప్పి. ఎర్రగా మారిపోయిన వేద్ ముఖాన్ని చూసి సారీ అని అంటూ తలదించుకొని నీ కోపం పోవాలంటే ఏం చెయ్యాలని అడుగుతుంది క్యూట్గా. నువ్వేం చేసినా నేను నో అని అనను. రెచ్చిపో పప్పి, ముద్దులతో నన్ను ముంచేసి నీ వామ్ హగ్తో చుట్టేసి ఇంకేదో అని చెప్తున్న వేద్ నోటి మీద చెయ్యి అడ్డుగా పెట్టి ఇంకా చాలా ఆపేయని కళ్ళు ఉరుముతుంది శుభ. నవ్వుకుంటూ తన పెదవుల మీదున్న శుభ చేతిని కిస్ చేస్తాడు వేద్. టక్కున చేతిని వెనక్కి తీసుకుంటుంది శుభ. నవ్వుతూ పడుకో అని దేవ్ ఉన్న గదిలోకి వెళ్ళి కొడుకుని దగ్గరికి లాక్కుని అతను కూడా కళ్ళు మూస్తాడు. నెక్స్ట్ డే శుభాను విల్లాలోనే ఉంచి ఆమెకు చెప్పకుండా తను వాడే టాబ్లెట్స్ తీసుకొని మిత్రా గ్రూప్ ఆఫ్ హాస్పిటల్ బ్రాంచ్కు వెళ్ళి ఒక సీనియర్ డాక్టర్ని మీట్ అయి శుభ పరిస్థితి చెప్పి డాక్టర్ ముందు ఆ మెడిసిన్ డబ్బా పెట్టి ఇవి ఎందుకు యూజ్ చేస్తారు డాక్టర్ అని అడుగుతాడు వేద్. బాటిల్ను క్షుణ్ణంగా పరిశీలించి combination of sleepers and sertraline drugs sir, అంటే యాంటీ యాంగ్జైటీ టాబ్లెట్స్, అంటే డిప్రెషన్ ఓవర్ థింకింగ్ ఉన్న వాళ్ళకు సూసైడ్ థాట్స్ ఎక్కువగా వస్తాయి. అలా రాకుండా ఆ డిప్రెషన్ నుండి బయటకు రావడానికే డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఆందోళన తగ్గించే నిద్ర మాత్రలివి. కానీ ఈ డ్రగ్ పవర్ చాలా ఎక్కువ సార్. చూస్తుంటే చాలా కాలం నుంచే వీటిని వాడుతున్నారని అనిపిస్తూ ఉంది. ఏ డాక్టర్ అయినా కూడా maximum five to eight months మాత్రమే వీటిని సజెస్ట్ చేస్తారు. ఇంతకు మించి ఎక్కువ కూడా ఎవరూ వీటిని వాడకూడదు సార్. వీటిలో ఉండే స్టెరాయిడ్స్ ఆర్గాన్స్ మీద ప్రభావం చూపిస్తాయి. శుభ కండిషన్ ఏంటో అర్థమవుతుంది వేద్కి. శిలలా గంభీరంగా అతను ఉండిపోతే సార్ అని డాక్టర్ పిలుస్తాడు. ఈ లోకంలోకి తేరుకొని శుభ కంటిన్యూస్గా ఈ ట్యాబ్లెట్స్ వాడటం వలన ఎంత డేంజర్లో ఉందో తెలుసుకొని శుభ కోసం రేపటికి అపాయింట్మెంట్ తీసుకుంటాడు వేద్. రిపోర్ట్స్ కూడా మెయిల్ ద్వారా రావడంతో డ్రైవర్ కార్ పోనిస్తుంటే బ్యాక్ సీట్లో కూర్చున్న వేద్ అన్నీ క్లియర్గా చెక్ చేస్తాడు. వీక్గా ఉన్న ఆమె పరిస్థితికి ఆ ట్యాబ్లెట్స్ కారణమని ఆ రిపోర్ట్స్ చెప్తూ ఉంటే కోపంతో పిడికిలి బిగపట్టి గో ఫాస్ట్ అని డ్రైవర్ని కసురుకుతాడు వేద్. కార్ వంద మీద పది నిమిషాల్లో విల్లాకు చేరుకుంటే స్పీడ్గా పెద్ద పెద్ద అడుగులతో నడుస్తూ బెడ్రూమ్కి వెళ్తాడు. డోర్ దగ్గరే ఆగిన వేద్కు శుభ అప్పుడే స్నానం చేయడం వల్ల తడి హెయిర్ని టవల్తో తుడుచుకుంటూ ఉంటుంది. అటు తిరిగి ఉండటం వల్ల తెల్లంటి వంపు తిరిగిన ఆమె చిట్టి నడుము కవ్విస్తూ ఉంటే ఎంత కోపంలో వచ్చాడో అంతే కోపంతో వెళ్ళి శుభ రెక్క పట్టుకుని తన వైపుకు తిప్పుకుంటాడు. ఎర్రగా ఉన్న అతని ముఖాన్ని చూసి ఏమైంది వేద్ అని అంటూ కంగారుగా అడుగుతుంది శుభ. నిజం చెప్పు పప్పి, ఈ ట్యాబ్లెట్స్ని నువ్వు అసలు ఎందుకు వాడుతున్నావు? అసలు ఇవి వాడమని నీకు ప్రిఫర్ చేసిన ఆ డాక్టర్ ఎవరు చెప్పు అని కోపంగా అడుగుతాడు వేద్. నీకెందుకు వీటి గురించి ఇప్పుడు నీకెందుకు నేను చెప్పాలని శుభ అంటే తన గొంతు పట్టుకుని గోడకు లాక్ చేసి నిజం చెప్పకపోతే ఇప్పుడే నీ ప్రాణం తీస్తాను పప్పి, you know మీ శుభ, ఇంకా కోపం దొబ్బకుండా చెప్పు అని అంటూ అడుగుతాడు. ఊపిరి బిగపట్టి వేద్ వైపే చూస్తుంది శుభ. లూజ్గానే ఆమెని పట్టుకోవడం వల్ల చెయ్యి వెనక్కి తీసుకొని నడుమి చెయ్యేసి ఆమె వైపు చూసి స్పీక్ అవుట్ అని కసిరితే శుభ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నిన్ను వదిలి వచ్చేశాక ఒంటరిగా ఉండటం అలవాటయ్యింది వేద్, ఎవరితోనూ మాట్లాడేదాన్ని కాదు. దేవ్ నా కడుపులో పెరుగుతున్నప్పుడు మీ అమ్మాయి భర్త ఎక్కడని మోసాను మోసీమాను అడుగుతూ ఉంటే నా కోసం వాళ్ళు తల దించుకోవడం నరకంగా ఉండేది నాకు. కొన్నిసార్లు సూసైడ్ థాట్స్ కూడా వస్తూ ఉండేవి. కానీ వేద్ దేవ్ కోసం ఆగిపోయేదాన్ని. చెకప్కు వెళ్ళినప్పుడు మోసీమా నా కండిషన్ చెప్పి కౌన్సిలింగ్ ఇప్పించింది. కానీ నా వల్ల కాలేదు వేద్. ప్రతి క్షణం నీతో గడిపిన క్షణాలే జ్ఞాపకాలుగా నన్ను వెంటాడేవి. ఎటు చూసినా నవ్వుతున్న నీ రూపమే కనిపించేది. ఇలాగే ఉంటే ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అవుతుందని డాక్టర్ ఈ ట్యాబ్లెట్స్ ఇచ్చింది. డెలివరీ తర్వాత మానేయాలని స్ట్రిక్ట్గా చెప్పింది. కానీ ఫ్రీక్వెంట్గా వచ్చే హెడేక్ తట్టుకోలేక వాటిని వాడుతున్నాను అని ఏడుస్తూ చెప్తుంది శుభ.
శుభ చేయి పట్టుకుని గుండెల మీద లాక్కుని గట్టిగా హత్తుకుని మౌనంగా ఉండిపోతాడు వేద్. అతని వెచ్చటి కన్నీరు ఆమె భుజాన్ని తడుపుతుంటే వేద్ చుట్టూ చేతులేసి ఎక్కడ ఉండిపోయావు ఇన్ని రోజులు, మూడేళ్ల తర్వాత నీ కొడుకు కోసమే వచ్చావా, I hate you, I hate you Preyu అని పిచ్చిదానిలా ఏడుస్తూ వేద్ ఛాతీ మీద పిడికిలతో కొడుతూ స్పృహ తప్పిపోతుంది శుభ. జారిపోతున్న శుభను అతను జాగ్రత్తగా పట్టుకుని బెడ్ మీద పడుకోబెడతాడు వేద్. ఏడ్చి ఏడ్చి ఎర్రబడిన ముక్కు ముఖం చెంపలపై పరుచుకున్న కురులని చెవి వెనక్కి సర్ది ఆమె పక్కనే కూర్చొని ఆమె చెయ్యి పట్టుకొని నువ్వు నా దానివి, నిన్ను ప్రిన్సెస్లా చూసుకుంటానని ప్రామిస్ చేసి మధ్యలోనే వదిలేశాను శుభ, తప్పు నాదే, నీ మీద హేట్రెస్ పెంచుకొని ఇన్ని రోజుల ఎడబాటుకు కారణమయ్యాను, సారీ అనే పదం చాలా చిన్నదేమో పప్పి, నీకు నేను చేసిన ద్రోహానికి. నీకేం కాదు నేనుండగా ఈగ కూడా వాలనివ్వనే నీ మీద అని అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకొని దేవ్ కోసం వెళ్తాడు. అక్వేరియం చుట్టూ తిరుగుతూ అందులో ఉన్న రంగురంగుల చేపలను అబ్బురంగా చూస్తున్న దేవుని చూసి నవ్వుతూ ఏం చూస్తున్నావు my little champ అని దేవుని ఎత్తుకుంటే డాడ్ సి ఎన్ని ఫిషెస్ ఉన్నాయో అని దేవ్ కళ్ళు పెద్దవి చేసి అంటుంటే కిస్ చేసి బ్రేక్ఫాస్ట్ చేసావా అని అడుగుతాడు వేద్. ఆ మమ్మ తినిపించింది, నువ్వు తినకుండా పోయావని మమ్మ కూడా తినలేదు డాడీ, నేను వెళ్ళి మమ్మను కూడా తీసుకుని వస్తానని అంటాడు దేవ్. దేవ్ను ఆపుతూ మమ్మ కుంట్లో బాగోలేదు బంగారం, రెస్ట్ తీసుకుంటోంది, లేచాక మమ్మకు ఫీడ్ చేయిద్దాం ఓకేనా? ఓకే డాడీ హుషారుగా అంటూ వేద్ మెడను కరుచుకుంటాడు దేవ్. ఉదయం పడుకున్న శుభ తిరిగి లేచేది మధ్యాహ్నం రెండింటికి. ఏసీ గదిలో ఒంటరిగా ఉన్న తను లేచి ఫేస్ వాష్ చేసుకుని వేద్ కోసం కిందకు దిగుతూ లాస్ట్ స్టెప్ దగ్గర తను ఆగిపోతుంది శుభ. దేవ్ బంగారం తినాలి అంటూ ప్లేట్లో చిట్టి చిట్టి ముద్దలు కలిపి అన్నంని తనకి తినిపిస్తూ ఉన్న పెద్ద వేళ్ళతో దేవ్కు తినిపిస్తుంటాడు వేద్. డాడీ నువ్వు తిను, మార్నింగ్ కూడా నువ్వు తినలేదని కొడుకు తండ్రికి తినిపిస్తుంటే వేద్ మనసు రెక్కలు తొడిగిన సీతాకోక చిలుకలా ఎగురుతుంది. ఆ క్షణం అతనికి ఉన్న డబ్బు, సొంతంగా సంపాదించుకున్న కంపెనీ ఫేమ్ కొడుకు ముందు అంతా దిగదుడిపే అనిపిస్తుంది అతనికి. స్టెప్ దగ్గర నిలబడి చూస్తున్న శుభ కళ్ళల్లో ఇన్ని రోజులు తను పడిన బాధలన్నీ ఈ క్షణం గుర్తుకురావు. అపురూపంగా ఆ తండ్రి కొడుకుల్ని చూస్తూ ఉంటే మమ్మ కమ్ ఎలా ఉంది నీకు ఇప్పుడు అని అంటూ చైర్ నుండి కిందకు జంప్ చేసి శుభ దగ్గరికి వస్తాడు దేవ్. ఫైన్ కన్నా అని వేద్ వైపు చూస్తుంది. సీరియస్గా చూస్తూ ఆమె దగ్గరికి వచ్చి ఇంకో త్రీ డేస్లో వైజాగ్కి వెళ్తున్నాం, ఈ లోపు నీ జాబ్కు రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చేయి అని అంటాడు వేద్. కుదరదు, నేను ఎక్కడికి రాను, ఇక్కడే ఉంటానని బింకంగా అంటుంది శుభ. దేవుని చూసి నీ కోసం ఒక సర్ప్రైజ్ గార్డెన్లో ఉంది, వెళ్ళి ఆడుకో బంగారం అని వేద్ అనగానే ఓకే డాడీ అని మెరిసే కళ్ళతో అంటూ రాకెట్లో గార్డెన్లోకి పరిగెడతాడు దేవ్. దేవ్ వెళ్ళగానే శుభ రెక్క పట్టుకొని మంచిగా లేని పేషెన్స్ తెచ్చుకొని అడిగితే నీకు అసలు నీ బుర్రకే ఎక్కదు కదా, ఈ త్రీ డేసే నీకు టైం ఇస్తున్నా శుభ, నవ్వుతూ నా వెంట రావటానికే సిద్ధంగా ఉండాలి నువ్వు, అలా కాదని ఇలాగే ఏడుస్తూ నాకు చిరాకు దొబ్బితే నాలుగు తగిలించైనా సరే నిన్ను నాతో పాటు తీసుకెళ్తాను. నీ మెడలో తాళి కట్టి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఇక్కడే, గాట్ it అని ఆమె చెంపతట్టి గార్డెన్లో ఉన్న కొడుకుని చూసి అప్పటి వరకు అసలు పట్టించుకొని వర్క్ మీద ఫోకస్ చేస్తాడు. బొమ్మలా వేద్ మాటలకు నోరు తెరిచి చూస్తున్న శుభని చూడకుండా లండన్లో ఉన్న తన ఓన్ కంపెనీ మేనేజర్ కాల్ చేసి అప్డేట్స్ అడుగుతూ ల్యాప్టాప్ తీసుకుంటాడు వేద్. అక్కడ ఉన్న శుభ వేద్ని చూసి తిరిగి గదికి వెళ్ళిపోతుంది. ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పడుతుంటే మరోవైపు వివేక్ ముంబైలో అనుకోకుండా ఆఫీస్ నుండి వస్తూ చూసిన శుభ ఎక్కడ ఏ అపాయం తలపెడతాడో అని భయంతో చెమటలు పడతాయి. తన భయం దేవ్, దేవ్కి ఏదైనా జరుగుతుందేమో అన్న అనుమానమే ఆమె నిలువెల్లా భయంతో వణికిస్తూ ఉంటే అక్కడ ఆ గదిలో ఒక్కతే ఉండలేక తిరిగి వేద్ దగ్గరికి వస్తుంది. స్టెప్స్ దిగుతూ వేద్ వెనక నిలబడిన శుభ సీరియస్గా ఫోన్ కాల్ మాట్లాడుతున్న అతన్ని చూసి అప్పటి వరకున్న భయం వేద్ను చూసిన క్షణంలో మాయమవుతుంది. ఎందుకు నేను భయపడాలి? నా ప్రయు ఉన్నంత వరకు నా దేవు మీద ఈగ కూడా వాలనివ్వడు. ఇంకెందుకు భయం నాకు అని అనుకుంటూ ఆమె గుండెల నిండుగా ఊపిరి తీసుకొని ముందుకు వస్తూ ఉంటే వెనక్కి తిరిగి ఏమైంది అని అడుగుతాడు కాల్ని మ్యూట్ చేసి సీరియస్గా వేద్. ఏమీ లేదు అని అంటూ శుభ కంగారుగా తల ఊపితే రెండు నిమిషాల్లో తను మాట్లాడుతున్న కాల్ని కట్ చేసి ఆమె దగ్గరికి జరిగి ఆమె ముఖాన్ని పరీక్షగా చూస్తూ పప్పీ are you okay అని అడుగుతాడు వేద్. ఏమీ లేదు, దేవ్ దగ్గరికి వెళ్తానని ఆమె కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోతే నొసలు ముడేసి ఆమె వెనక్కి అతను కూడా వెళ్తాడు. ఎలక్ట్రానిక్ టాయ్స్తో ఆడుకుంటున్న దేవుని చూసి అక్కడే ఆగితే ఆమెను చూసిన వేద్ ఎందుకు ఈ భయం పప్పి అని వెనక నుంచి ఆమెను సున్నితంగా హత్తుకుంటూ అడుగుతాడు. నేను పుట్టినప్పటి నుంచి నన్ను విడవకుండా నాతో ఉన్నది కదా వేద్, అందుకేనేమో విడవలేకున్నాను. నేనున్నప్పుడు నా మీద ప్రేమ మాత్రమే నీ కలల్లో ఉండాలని చెప్పాను కదే, అయినా ఇంకా ఎందుకే నీకు ఈ భయం? నీ లైఫ్లో కష్టాలు కన్నీళ్ళు నేను రాక వరకే, ఇప్పుడు కాదు ఎప్పటికీ కళ్ళలో నుండి కన్నీరు రానివ్వను. నా భయం అది కాదు వేద్. మరి ఆమెను వదిలి ముందుకు తిప్పుకొని ఆమె కళ్ళల్లోకే సూటిగా చూస్తూ నిన్ను నన్ను విడదీసిన ఆ బాస్టర్డ్ కోసం భయపడుతున్నావా Ved? I know everything puppy. హ్యాపీగా నవ్వుతూ పెళ్ళికి రెడీ అవు. మిగతా స్క్రీన్ ప్లే నేను నడిపిస్తాను. నీ కన్నీటికి కారణమైన ఏ ఒక్కరిని వదలను, వడ్డీతో సహా తీర్చుకుంటాను, అందరి లెక్కలు తేలుస్తాను. It's my promise అని ఆమె బుగ్గకి ముద్దిచ్చి కొడుకు దగ్గరికి నడుస్తాడు. ఫోన్ చేసి సడన్గా పెళ్లి చేసుకుంటానని వేద్ వాసుదేవ్ గారికి సుచిత్రకు షాక్ ఇవ్వడంతో ఏంటండి ఇది అని అయోమయంగా అడుగుతుంది సుచిత్ర. అదే నాకు అర్థం కావడం లేదని సత్యని పిలుస్తాడు వాసుదేవ్ గారు. ఆద్యను కంటికి రెప్పలా చూసుకుంటున్న సత్య వాసుదేవ్ గారు పిలిచేసరికి తనను తీసుకొని మెల్లిగా నడిపించుకుంటూ కిందకు వస్తాడు సత్య. కథ ఇంకా ఉంది. మరి వివేక్ ముంబైలో ఉన్నాడని వేద్కి కూడా తెలిసింది. మరి వివేక్ ద్వారా ఎలాంటి ప్రమాదం రాబోతుంది? శుభ భయపడినట్టే వీళ్ళ జీవితంలో ఏమైనా జరుగుతుందా? లేక వేద్ ఉన్నాడు కాబట్టి ఎవరికి ఏమీ కాకుండా చూసుకుంటాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.